హాయ్ అండి, ఎంత ట్రై చేసినా ఫ్రంట్ పార్ట్ కప్ షేప్ సరిగ్గా రావడం లేదా? అయితే ఈసారి ఇలా ట్రై చేయండి. ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు డాట్స్ మేకింగ్కి మనం కొలత పెట్టుకుంటాం కదండి 2.5 ఇంచెస్కి. అదేవిధంగా ఆ కొలత దగ్గర నుంచి రెండో కొలత వరకు కూడా 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటాం కదండి. ఈ రెండాటికి కరెక్ట్గా మధ్యలో ఒక స్ట్రైట్ లైన్ గీసుకుని ఆ లైన్ పొడవు 2.5 ఇంచెస్ మార్క్ చేసుకోవాలండి. మనం ముందుగా మార్క్ చేసుకున్న 2.5 ఇంచెస్ దగ్గర నుంచి దీనికి క్రాస్గా లైన్ తీసుకోవాలండి. ఇదే బ్లౌజ్ పార్ట్లో వేసుకునే పెద్ద డాటు. వేరే డాట్ ఎలా మార్క్ చేసుకోవాలంటే షోల్డర్ వైపు నుండి ఒక హాఫ్ ఇంచు వదిలేసి సంఖ వైపు నుంచి అక్కడ వరకు మడత పెట్టి ఎక్కడైతే సమానంగా వస్తుందో అక్కడ రెండో డాట్ మార్క్ చేసుకోవాలండి. మూడవ డాటు ఉక్సీలు పట్టి తాళ్ళు పట్టి వైపు అండి. ఉక్సీ పట్టి తాళ్ళు పట్టీని కరెక్ట్గా మధ్యలోకి మడత పెట్టుకునండి. సెంటర్ పాయింట్ ఎక్కడొచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. అక్కడ మనం వేసుకుని థర్డ్ డాట్ అవుతుంది. ఆ డాట్ పొడవు కూడా 2.5 ఇంచెసే ఉండాలండి. 2.5 ఇంచెస్కి మార్క్ చేసుకుని స్ట్రైట్ లైన్ గీసుకుని అటుపక్క పావించి ఇటుపక్క పావించుకి మార్క్ చేసుకోవాలండి. అంటే కరెక్ట్గా పావించే రావాలి డాట్ సైజు. ఇప్పుడు మూడో డాట్ మార్క్ చేసుకున్నాం కదండి సంఖ దగ్గర, దాని దగ్గర నుంచి మనం ఫ్రంట్ పార్ట్ వేసిన పెద్ద డాట్కి కరెక్ట్గా క్రాస్గా పట్టుకోవాలండి. అప్పుడు లైన్ మడత పడినట్టు వస్తుంది. అది ఎలా పడిందో కరెక్ట్గా అదే స్కేల్ తీసుకుని గీత కింద కొట్టుకోవాలండి. కాకపోతే ఇక్కడ ఉక్సీలు పట్టీ దగ్గర డాట్కి ఈ ఫ్రంట్ పెద్ద డాట్కి గ్యాప్ ఎంత వచ్చిందో కరెక్ట్గా ఈ సంఖ దగ్గర వేసుకునే డాట్కి ఈ డాట్స్కి కూడా మధ్యలో ఉన్న గ్యాప్ అంతే రావాలండి. నాకైతే కరెక్ట్గా గ్యాప్ అంతే వచ్చింది. మనం చూడడానికి అది స్క్వేర్లా కనిపిస్తుంది, ఒకసారి చూడండి, త్రిభుజాకారంలో కనిపిస్తుంది. మనం ఇలా కనుక వేసుకుంటే డాట్ కరెక్ట్గా షేప్ అలా రౌండ్ షేప్ అలా కుదురుతుందండి. మనం ఎలా మార్క్స్ చేసుకున్నామో అదే విధంగా దాని మీద కుట్టేసుకోవాలి. దీని ఫుల్ వీడియో మా యూట్యూబ్ ఛానల్లో ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ చెక్ చేయండి. Please subscribe to my channel. Thank you for watching.